దేవుని నామానికి స్తోత్రములు. మా వీడియోస్ వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యమైన మనవి ఏమనగా, చాలా దినముల నుండి మరి వీడియోస్ చేసి మరి యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లలో కానీ పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రియులారా, ఈ వీడియోలన్నీ కూడా ఒకటే మెసేజ్. ఒక వీడియో ఒక వీడియోకు లింక్ అండి. దయచేసి గమనించగలరు, వీక్షించగలరు. ఇవన్నీ ఒకటే ప్రసంగం. మరి ఒక ప్రసంగాన్ని ఒకసారి ఎందుకు బోధించట్లేరండి అనే ఆలోచన మీకు రావచ్చు. మా ఆత్మీయ నాయకులు నాకు ఇచ్చినటువంటి ఒక సలహా, ఒక చిన్న సూచన ఏంటంటే, వీడియోస్ 1 నిమిషం లేదా 2 నిమిషాలే ఉంటే బాగుంటుంది అని తెలియచేశారు. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈ రోజుల్లో టీవీ స్పీకర్లు, అంతర్జాతీయ సువార్తికులు మరి బోధించేటువంటి వాక్యాన్ని యూట్యూబ్లలో కొన్నిటిని మరి అందరూ చూడలేకపోతున్నారు, వినలేకపోతున్నారు. అలాంటిది ఈ చిన్న సేవకుడినైన నేను బోధించేటువంటి, నేను ప్రసంగించే ప్రసంగాలు ఎవరు వింటారు అనే ఆలోచన నాకు కలిగింది. కనుకనే 1 నిమిషం లేదా 2 నిమిషాలు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ వీడియోస్ అన్నీ కూడా ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. బైబిల్లో అతి తక్కువగా బోధించబడుతున్నటువంటి అంశము ఏంటంటే దేవుని యొక్క ఉన్నతమైన నీతి. అది ఎంత గొప్పదో తెలుసుకోవాలి, తెలియచేయాలి, గ్రహించాలి, గ్రహింపచేయాలి, గుర్తించాలి, గుర్తింపచేయాలి, నేర్చుకోవాలి, నేర్పించాలి అనేదే మా ఆశ, మా ఆలోచన, మా ఆసక్తి, మా ఆరాటం, మా పోరాటం, మా ప్రార్థన అయి ఉన్నది. మనం గమనించినట్లయితే రోమపత్రిక 3వ అధ్యాయం 10వ వచనం, 11వ వచనం కానీ లేదా 23వ వచనం కానీ ఈ లేఖనాలను అక్కడక్కడ మనం చాలాసార్లు మరి చూస్తుంటాం, వింటుంటాం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని మనం చూస్తాం. 23వ వచనానికి వస్తే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారనేటువంటి మాటలు గోడల మీద కానీ చర్చిలలో కానీ రాయడం మనం చూస్తున్నాం. లేదా కొంతమంది నోట ఈ ప్రసంగాలు మనం వింటున్నాం. కానీ ఈ వచనానికి పైనున్న వచనం కానీ కిందున్న వచనం కానీ ఎక్కడ మనకు కనబడదే. అవేంటంటే అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అనే వచనం, 23వ వచనానికి పైన ఉన్న వచనం. మరి 23వ వచనానికి కింద ఉన్న వచనము, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారనే మాట కూడా మనకెక్కడ కనిపించదండి, గోడల మీద మనం చూసినట్లయితే. కనుక అతి తక్కువగా బోధించబడుతున్నటువంటి ఈ అంశాన్ని ఇన్ని రోజుల నుంచి నేను మాట్లాడుతూ వచ్చాను. ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాము. దయచేసి గమనించండి, గ్రహించండి, వీక్షించండి. మా కోసం, మా కుటుంబం కోసం, మా పరిచర్య అంతటి కోసం ప్రార్థన చేయవలసిందిగా ప్రభు నామం పేరిట మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you.